శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం జాడుపూడిలో కూటమి శ్రేణుల ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బెందాళం అశోక్ బాబు జనసేన ఇన్ఛార్జ్ దాసరి రాజును పూలమాలలతో సత్కరించి మేళతాళాలతో కూటమి శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి కూటమి హయాంలో 100 రోజుల్లో జరిగిన అభివృద్ధిని ఎమ్మెల్యే బెందాళం అశోక్ బాబు, జనసేన ఇన్ఛార్జ్ దాసరిరాజు వివరించారు. 100 రోజుల్లోనే రాష్ట్రం అభివృద్ధి బాట పట్టిందని ఎమ్మెల్యే అశోక్ అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం పెంచిన పెన్షన్లను లబ్ధిదారులకు కూటమి సర్కార్ అందించిందని చెప్పారు. రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
మన ప్రోగ్రాం మొదలైనప్పటికీ కూడా ఎంతో ఉత్సాహంగా ఏదో ఎలక్షన్స్ లో ర్యాలీ చేసినట్టు ఈరోజు ఎలక్షన్స్ లోనే విజయోత్సవ ర్యాలీలు మనం చాలా చేసాం ఈ గ్రామంలో. ఆ చేసినట్టుగానే మళ్ళీ ఒకసారి 100 రోజులకు ముందు రోజులన్నీ గుర్తు తెచ్చినటువంటి కుటుంబ సభ్యులు 50 మంది కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అయితే క్లుప్తంగానే నా ఈ ప్రసంగాన్ని ముగిస్తాను. ఎందుకనంటే
చిన్న చెయ్యి తీయండి.